హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక సరికొత్త మంచి వీడియోకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, కోల్కతాలో మంచిగా ఫుడ్ కోర్ట్ ఉందండి. దాంట్లో masala dosa, biryani, chicken biryani, egg fried rice అన్నీ బాగుంటాయి. కానీ మా ఫ్రెండు నేను ఒక్కొక్క మసాలా దోశ చెప్పామండి. చెప్పుకి చెప్పగానే వెంటనే ఒక దోశ వేసి ఇచ్చాడండి. దాని కాస్ట్ వచ్చేసి చూస్తే హండ్రెడ్ రూపీస్. ఒక్క మసాలా దోశ హండ్రెడ్ రూపీస్. దాంతోపాటు ఒక గ్రీన్ చట్నీ, అలానే పప్పు, వేరుశనగ పప్పులతో చేసిన చట్నీ కూడా ఇచ్చాడండి. ఆ మూడు చట్నీలు మిక్స్ మిక్స్ చేసుకొని తింటుంటే నా సామిరంగా ఎట్టుందంటే అనుభూతి చెప్పలేను. చూడండి మీరే, ఒక్కొక్క దోశ తీసుకుని గ్రీన్ చట్నీ, అలానే పప్పులో ముంచి, అలానే వేరుశనగ చట్నీలో ముంచి తింటుంటే అబ్బబ్బా చెప్పలేని రుచి. మసాలా దోశ వేరుశనగ పప్పులో ఆలు అంటే బంగాళాదుంపలతో మిక్స్ చేసింది, ఎంతగానో బాగుంది.